Khammam జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో ఈరోజు నూతన సర్పంచి మరియు ఉప సర్పంచ్ వార్డు నెంబర్ల ప్రమాణ స్వీకారం జరిగింది. అలాగే ఈరోజు సిద్ధారం నూతన సర్పంచ్ అయినటువంటి మధు మామగారు మరణించారు. వారి అంత్యక్రియలు జరిగించి తరువాత సర్పంచ్ పదవి స్వీకరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నూతన సర్పంచ్ మధు మాట్లాడుతూ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా అడుగులు వేస్తామని అన్నారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు మోరంపూడి ప్రభాకర్ మరియు మోరంపూడి ప్రసాద్ మరియు గ్రామ ప్రజలు, సిద్ధారం గ్రామ ప్రజలు, సెక్రటరీ ఆధ్వర్యంలో ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది.
Okay right.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నడకుదుర రాంబాబు నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబడుతున్న విధిని నమ్మకంగా నిర్వహించడాన్ని భగవంతుడి పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.